హాయ్ అండి, ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను. అలాగే పెసరపప్పు సాంబారు కూడా చేస్తున్నాను అనమాట. ఇడ్లీ క్లాత్ వేయకుండా ప్లేట్లకు అంటుకోకుండా ఉండేలాగా చేస్తున్నాను అనమాట ఈరోజు. ప్రతిసారి క్లాత్ వేయాలన్నా ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది కదండి. క్లాత్ వేయకుండా కూడా ఇలాగా వాటర్తో తడిపేసుకొని చక్కగా నీట్గా చేసుకోవచ్చండి. అలాగే క్లాత్ వేయలేదు, అలాగే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి ఏమీ అప్లై చేయలేదండి. చాలా బాగా వచ్చాయన్నమాట ఇడ్లీలు, నీట్గా వచ్చినాయి. చూసారా, మెత్తగా ఉన్నాయన్నమాట ఇడ్లీ. అలాగే సాంబారు, కొంచెం పల్లీ చట్నీ కూడా రెడీ చేసేసానండి. ఈ పెసరపప్పు సాంబార్ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. ఒక కప్పు మినపగుళ్ళు అండి. ఒక కప్పు మినపగుళ్ళు ఇలాగా వాటర్లో వేసేసి కడిగి పక్కన పెట్టేస్తున్నాను. మూడు కప్పుల రవ్వ అండి. చూశారు కదా, నాకైతే ఈ మూడు కప్పుల రవ్వతోటి ఇడ్లీలు అయితే ఎంతో పర్ఫెక్ట్గా వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్ పర్ఫెక్ట్ సరిపోయినాయి. అంత కరెక్ట్గా సరిపోయిందండి పిండి అయితే. నేను మామూలుగా టిఫిన్ సెంటర్లో కూడా మూడు కిలోలు వేస్తుంటానండి. ఒక కిలో మినప్పప్పుకి మెత్తగా కావాలని అలా చేస్తూ ఉంటాను. ఇంకా నాలుగు వేసుకోవచ్చు, ఐదు కూడా వేసుకోవచ్చండి టిఫిన్ సెంటర్లో అయితే. ఇంట్లో అయితే నాకు ఇలా కావాలని చెప్పి మూడు కప్పులు వేశాను రవ్వ, ఒక కప్పు మినపగుళ్ళు వేశాను. మినపగుళ్ళని బట్టి కూడా ఉంటుందిలేండి, ఒక్కొక్క మినపగుళ్ళు ఎక్కువ పిండి ఒదుగు రావన్నమాట. ఇంకా మీ మిక్సీలో వేసేస్తున్నాను. జార్లో రెండు సార్లుగా వేస్తున్నానండి, ఒకేసారి వేయకుండా రెండు సార్లుగా మిక్సీ పట్టి తీసుకొస్తాను. రవ్వ కడిగేసి ఇలాగ పిండేసానండి, మొత్తము గిన్నెలోకి పిండేసాను రవ్వ అంతా. పిండిన తర్వాత ఇలాగ పిండి పట్టించుకొని మిక్సీ పట్టేసుకొని తీసుకొచ్చేసి ఇందులో కలిపేశాను. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నైట్ చేస్తున్నానండి నేను ఇది, ఉదయమే ఇడ్లీలు చేసి చూపిస్తాను అనమాట. ఉదయానికి ఇలాగా చక్కగా నానిపోయిందండి పిండి. ఇంకా ఏమీ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ఉప్పేనండి. ఉప్పు యాడ్ చేసేసి కలిపేస్తాను. ఇంకా ఓన్లీ ఉప్పే. ఉప్పులో ఏదో వచ్చినట్టు అనిపించింది, చూస్తున్నాను అనమాట. ఏంటా ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది అని తీసేసాను. ఏదో నల్లగా ఆవాల గింజ ఏదో ఉంది. ఈ పిండి అనేది బాగా ఇలా కలిపేసుకోవాలండి. చక్కగా గట్టిగా కలిపేసుకుంటే అంటుకోదన్నమాట పిండి. మామూలుగా మనం క్లాత్ మీద వేసినా ప్లేట్లో వేసినా కూడా చక్కగా పిండికి పిండి అలా ప్లేట్కి అంటుకోకుండా ఇడ్లీలు పర్ఫెక్ట్గా సూపర్గా వచ్చేస్తాయండి ఇడ్లీలు. ఇలా చేతితోటి కూడా తీసేయచ్చు అనమాట, అంత నీట్గా వచ్చేస్తాయి ఇడ్లీలు.
ఇప్పుడు సాంబార్ చేస్తున్నానండి. ఒక కప్పు పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు కడిగేసి రెండు కప్పులు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేస్తాను. రెండు కప్పులు వాటర్ అయితే పోసానండి. ఇంకా స్టవ్ మీద పెట్టేస్తాను. ఇది ఇది పెసరపప్పు కదండి, తొందరగా ఉడికిపోతుంది అనమాట. రెండు విజిల్స్ వచ్చినా చాలు, చాలా మెత్తగా అయిపోతుంది పెసరపప్పు అనేది. పెసరపప్పు ఫ్రై చేయటము అలాగ ఏం చేయట్లేదండి, డైరెక్ట్ పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను అన్ని పప్పులు ఫ్రై చేసేసి పక్కన పెట్టుకుంటాను. ఫ్రై చేసేసి కొంచెం ఆరబెడతాను అనమాట. ఆరబెట్టిన తర్వాత డబ్బాలో పోసేస్తాను, అప్పటికప్పుడు చేయను. ఈరోజు సాంబార్ పొడితోటి చేయట్లేదు అనమాట. మామూలుగా సాంబార్ పొడి రెడీగా ఉంటుంది ఇంట్లో. పప్పులు అలాంటివి ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఓన్లీ ఆ సాంబార్ పొడి ఒకటి, మామూలుగా మనం వేసుకునే కూరగాయలు ఏమైతే ఉంటాయో అవి యాడ్ చేసుకుంటే రెండు నిమిషాల్లో సాంబార్ అనేది తొందరగా రెడీ అయిపోద్ది అనమాట. మనం ఇడ్లీ ఉడికేలోపు సాంబార్ కూడా రెడీ చేసేయచ్చు చక్కగా, సాంబార్ పొడి రెడీగా ఉంటే. కూరగాయలన్నీ ఇలా కోసుకున్నానండి. ఎక్కువ కూరగాయలు ఏం కాదండి, ఒక క్యారెట్, నాలుగైదు బెండకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు అనమాట, అంతే. ఒక్క ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ కోసాను. పప్పు ఉడికిపోయింది కదా, ఇంకా తీసేసి కూరగాయ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేద్దామని తీసాను. డైరెక్ట్ ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే క్యారెట్లు కూడా తొందరగా ఉడికిపోతాయి, బెండకాయలు కూడా తొందరగా ఉడికిపోతాయి. ఇంకా వేరే కూరగాయలు అయితే యాడ్ చేయట్లేదు నేను, ఇంతవరకే. కూరగాయలు ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే చింతపండు రసం కూడా తీసి అక్కడ పెట్టుకున్నానండి పక్కన. ఒక చింతపండు ఎంత అంటే ఒక నిమ్మకాయ నిమ్మకాయ అంత ఉంటుందండి. ఎక్కువ పులుపుగా ఉన్నా కూడా బాగుండదండి సాంబారు, ఎక్కువ పులుపు ఉండకూడదు అనమాట. పర్ఫెక్ట్ సరిపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది చింతపండు వాటర్ అనమాట, తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇంకా వాటర్ కూడా పోస్తాను అనమాట. ఇంకొక రెండు గ్లాసులు వాటర్ పోసేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది దీనికి. ఎందుకంటే పెసరపప్పు అనేది చాలా ఎక్కువ అయితే వేయలేదండి నేను, తక్కువే వేసాను. ఇది రైస్లో కూడా పనికొస్తుందండి మనకి. టిఫిన్లో పొద్దున పూట చేసుకుంటాం కదా, ఉదయమే చేసుకున్నప్పుడు మనకి మధ్యాహ్నం రైస్లో కూడా చక్కగా తినేయచ్చు. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కొత్తిమీర ఆల్రెడీ వేసేసాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసేస్తాను ఇందులో. ఇంకా ఉప్పు వేసేసుకొని కారం కూడా ఈ టైంలోనే వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది చక్కగా ఏమంటారు, ఇది మరుగుతున్నప్పుడు బాగా కమ్మటి వాసన వస్తూ ఉందండి. అసలు ఎంత బాగుందో వాసన అయితే, కమ్మటి వాసన అనమాట. ఎందుకంటే కొత్తిమీర అన్నీ యాడ్ చేసాం కదా, బాగుంది. మళ్ళీ ఇందులో నేనేమి ధనియాలు అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు, అయినా కూడా చాలా చక్కగా ఉందన్నమాట. సాంబార్ మాత్రం సింపుల్గా ఇడ్లీలోకి అయితే సూపర్, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట తొందరగా. ఊరికే అలా పెట్టాను అనమాట, మూత పై పైన పెట్టాను. సాంబార్ మరుగుతూ ఉంది కదా, ఊరికే అలా పక్కకు పెట్టి మూత ఇప్పుడు తీసేసాను. మళ్ళీ చూస్తున్నాను, బెండకాయలు క్యారెట్లు చక్కగా ఉడికిపోయాయండి. పలచగా కోసాం కదా, చక్కగా ఉడికిపోయాయి. ఈలోపు నేను ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఇవి ప్లేట్లు వాటర్తో కడిగానండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ రాయలేదు. ఇలా పెట్టేస్తున్నాను ఇడ్లీ మొత్తం. టిఫిన్ సెంటర్లో కూడా ఇలా చేసుకోవచ్చు, కానీ మనము క్లాత్తో చేసినప్పుడు ఏంటంటే ఆ క్లాత్ ఇలా గబక్కన తీసేయచ్చు, గబగబా చేసేసుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం టైం పడుతుంది, క్లాత్ ఉంటే మనకి తొందరగా అయిపోతుంది అనమాట పని. ఇంట్లో ఏంటంటే క్లాత్ కూడా వేయాలా, మళ్ళీ అది క్లీన్ చేసుకోవాలా అనుకుంటారు కదా, అందుకని నేను ఇలాగా చూపిస్తున్నాను. ఇలా చేసుకోవచ్చు అనమాట. క్లాత్ వేస్తేనే మనకి ఇడ్లీ బాగా వస్తాయి అని అనుకోవటానికి లేదండి, పిండి బాగుంటే చక్కగా వస్తాయి ఇడ్లీలు. పెట్టేశాను, ఇంకా మూత పెట్టేస్తే ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోతుందండి. తాలింపు పెట్టేస్తాను. ఆ ఇడ్లీ రెడీ అయిపోయేలోపు ఈ సాంబారు కూడా తాలింపు పెట్టేశానంటే ఇంకా రెండు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది ఈరోజు ఉదయం చేస్తున్నానండి నేను, టిఫిన్ సెంటర్ పెట్టలేదు. చెప్పాను కదా రంజాన్ నెలలో ఆపేద్దాము అనుకున్నాము అని, అందుకని ఇంట్లోనే ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చే శనివారం ఆదివారం పెడదాం అనుకుంటున్నానండి టిఫిన్ సెంటర్ రెండు రోజులు. ఆ రెండు రోజులు అయితే కొంచెం బాగుంటుంది గిరాకీ, పెడతాను. ఇంకా ఈ రెండు రోజులు ఇలా గడిచిపోతుంది కదా, ఇక శనివారం ఆదివారం అయితే టిఫిన్ సెంటర్ పెట్టేస్తాను నేను. మరీ నెల రోజులు మానేయడం ఎందుకులే అన్నట్టుగా అనుకుంటున్నాము. వెల్లుల్లిపాయలు తప్పకుండా వేసుకోవాలండి. చూసారా, పోపు గింజలన్నీ వేసేసాను. పోపు గింజలన్నీ వేరే వేరే లేవండి, అవన్నీ ఒలి ఒలిగిపోవడం అంటే కింద ఒలిగిపోలేదు, ఆ డబ్బా పడేసాడు అనమాట తేజ. పడేస్తే లోపలన్నీ కలిసిపోయినాయి. ఇంకా అవన్నీ పడేయడం ఎందుకులే అని ఇలాగ ఒక డబ్బాలో వేసేసి పక్కన పెట్టానండి. అవే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇందులో కొత్తిమీర కూడా వేసానండి. వెల్లుల్లిపాయ వేస్తేనే చాలా చక్కగా అసలు కమ్మటి స్మెల్ అనేది, కమ్మటి వాసన అనేది వచ్చి పప్పుచారు మనం ఇక్కడ చేస్తున్నాం అనుకోండి, అంటే సాంబారు మేము పప్పుచారు అని అంటాంలేండి ఒక్కొక్కసారి.
అక్కడ దాకా మీకు అర్థమైపోతుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది. చూసారా, తాలింపు పెట్టేశాను, చక్కగా రెడీ అయిపోయిందండి. సింపుల్గానండి, ఎక్కువ ఖర్చు కూడా లేదండి అసలు. ఎక్కువ ఖర్చుతోటి ఏమీ చేయలేదు. ఇడ్లీలు చూసారా, చక్కగా మెత్త మెత్తగా భలే వచ్చాయండి ఇడ్లీలు. సూపర్ వచ్చినాయి ఇడ్లీలు, చాలా చక్కగా వచ్చాయి. ఇంకా ఇడ్లీలు కొందరు ఏమని చెప్తున్నారంటే ఇడ్లీ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి తర్వాత తీయాలి అని చెబుతున్నారు. అస్సలు కాదండి అది. ఇడ్లీ ఉడికిపోగానే ముందు స్టవ్ ఆపేసి ఆ ప్లేట్లు తీసేసి మీరు పక్కన పెట్టేసుకోండి ముందు. అప్పుడు ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత ఇలాగా ఒక గరిట వాటర్లో తడుపుకొని స్పూన్ కానీ దాంతో తీయండి, ఇడ్లీలు బ్రహ్మాండంగా వస్తాయి. స్పూన్ కూడా అవసరం లేదు మీకు, చేతితోటి ఇలా అంటే వచ్చేస్తాయి అన్నమాట ఇడ్లీలు, అంత చక్కగా వస్తాయి. కొందరు ఏం చేస్తున్నారంటే ఇడ్లీ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఆ తర్వాత ఎప్పుడుకో తీయాలి అంటున్నారు. అది అస్సలు కరెక్ట్ కానే కాదండి అసలు. ఎందుకు అలా చెప్తున్నారో ఏంటో. చూడండి ఇడ్లీలు అయితే ఎంత సాఫ్ట్గా సూపర్గా వచ్చినాయండి. చూసారా, సాంబారు ఇడ్లీ కమ్మగా రెడీ అయిపోయాయి. ప్లేటుకి ఇంత కూడా అంటుకోలేదండి, చక్కగా నీట్గా వచ్చేసాయి. నేను వేసిన రవ్వ మినపగుళ్ళు పర్ఫెక్ట్గా సరిపోయాయండి. సాంబారు కూడా అంతేనండి, ఎక్కువ ఖర్చుగా ఏమీ వేయలేదండి అందులో. ఏంటంటే ఏంటేంటో పొళ్ళు అవన్నీ యాడ్ చేయలేదండి, సింపుల్గా చేసేసాను. కమ్మటి టేస్ట్ అండి, ఎంత బాగుందో సాంబార్ అయితే. ఇంకా పల్లీ చట్నీ అంటే మనం ఎప్పుడూ చేసుకుంటూనే ఉండేదే కదండి. నేను చేసిన దాంట్లో వీడియోలు కూడా ఉన్నాయండి, రెండు మూడు సార్లు చేసుంటాను ఈ పల్లీ చట్నీ కూడా నేను. కొబ్బరి చట్నీ అలాగే టమాటా చట్నీ అన్ని వీడియోలు ఉన్నాయి.